అమ్ము birthday shopping start చేసామని మీకు తెలుసు కదా, అందుకే ఈరోజు అమ్ము వాళ్ళ డాడీకి షాపింగ్ చేద్దామని వచ్చాము. మా ఇంటికి దగ్గరలో ఉన్న రోమన్ ఐలాండ్లో ఆఫర్స్ పెట్టారు, అందుకే ఇక్కడే తీసుకుందాం అనుకున్నాము. బట్ ఇక్కడ మాకు నచ్చినవి మా హస్బెండ్ సైజ్ లేవు, సైజ్ ఉన్నవి మాకు నచ్చడం లేదు. ఏదో ఒక ప్యాంట్ నచ్చితే అది తీసుకొని బయటికి వచ్చేసాము. అమ్ము అల్లరి అంతా ఇంతా కాదు, క్లోత్స్ వెనక్కి వెళ్ళి దాగుడు మూతలు ఆడడానికి ట్రై చేస్తుంది. బ్రాండెడ్ డ్రెస్సెస్ అనుకుంటాం కానీ సరిగ్గా సెలెక్ట్ చేసుకుంటే నార్మల్ స్టోర్స్లో కూడా మంచి క్లోత్సే దొరుకుతాయి. ఇలా ఎందుకు అంటున్నాను అంటే వచ్చే దారిలో ఒక క్లోత్ షాప్ కనిపిస్తే ఆగాము, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. చెప్పాలి అంటే రోమన్ ఐలాండ్లో ఒక్క ప్యాంట్కి పెట్టిన అమౌంట్కి మాకు ఇక్కడ 2 ప్యాంట్స్ అయితే వచ్చాయి. బట్ అన్నీ కూడా డైలీ వేర్కే తీసుకున్నారు. వచ్చింది ఒక పని మీద అయితే అయింది ఇంకొక పని, అయినా పర్వాలేదు, నేను చాలా హ్యాపీ. పాపం ఎప్పుడు అమ్ముకి నాకు ఏం తగ్గకూడదు అని అన్నీ మాకే ఇప్పిస్తారు, ఆయన మాత్రం ఏం తీసుకోరు. కానీ ఈ రోజు నేను కష్టపడిన మనీతో క్లాత్స్ తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అంటే ఆయన కష్టం కూడా ఉంది అనుకోండి. అమ్ము వాళ్ళ డాడీ హెల్ప్ లేకపోతే ఇన్ని వర్క్స్ నేను ఎక్కడ మేనేజ్ చేసుకోగలను, మీరే చెప్పండి.